హాయ్ అండి, ఈరోజు నేను సేమియా పాయసం చేస్తున్నాను. దానికి పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత చెక్క మొగ్గ, డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. చెక్క మొగ్గ వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది పాయసం. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ఐదు నిమిషాల్లో అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే వాళ్ళకి ఇవ్వచ్చు, హ్యాపీగా తింటారు. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే పాన్లో ఇంకొంచెం నెయ్యి వేసి సేమియా ఫ్రై చేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్లోకి రావాలండి. తర్వాత అర లీటర్ పాలు మరిగించుకొని మనం వేయించుకున్న సేమ్యాలు అందులో వేసేయాలి. తర్వాత ఇలాచీ పౌడర్, మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, చక్కెర వేసి కలపాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అవుతే చాలండి, సేమియా రెడీ అయిపోతుంది. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇవ్వచ్చు, స్నాక్ ఐటెం లాగా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.